ఇంట్లో వినాయక విగ్రహాన్ని ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు. వినాయక విగ్రహాన్ని ఎలాంటి పూజలు చేయాలి? సాధారణంగా ఇంట్లో అలాగే పూజ గదిలో అనేక రకాల విగ్రహాలను పెట్టుకుంటూ ఉంటారు. అటువంటి వాటిలో గణేష్ విగ్రహం కూడా తప్పకుండా ఉంటుంది. వినాయకుడి విగ్రహం ఇంట్లో ఉండడం వల్ల జీవితంలో వచ్చే అడ్డంకులు అన్నీ దూరమవుతూ ఉంటాయి. అలాగే ఆనందం, శ్రేయస్సు ఇంట్లో అభివృద్ధి పొందవచ్చు. చాలామంది వారికి ఇష్టమైన వారికి వినాయక విగ్రహాన్ని బహుమతిగా ఇస్తూ ఉంటారు. ఇంట్లో వినాయక విగ్రహం ఎక్కడ పెట్టుకోవాలి అన్నది చాలామందికి తెలియదు. వినాయక విగ్రహాన్ని ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు. ఈ విధంగా చేయడం వల్ల వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఎదురే భార్యాభర్తల మధ్య తరచూ ఆందోళనలు, గొడవలు జరుగుతూ ఉంటాయి. ఇంటి ప్రధాన గుమ్మంపై, ఇంట్లోకి ప్రవేశించే ద్వారంపై కూడా వినాయక విగ్రహం ఉండకూడదు. పడక గదిలో కూడా వినాయక విగ్రహాన్ని పెట్టుకోకూడదు. నృత్యం చేస్తున్న వినాయకుడి విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకోవడం, అలాగే బహుమతిగా ఇవ్వడం లాంటివి చేయకూడదు. అలాంటి విగ్రహాన్ని ఇవ్వడం వల్ల కలహాలు, సంఘర్షణలు చోటు చేసుకుంటాయి. ఇంట్లోకి వినాయక విగ్రహాన్ని తెచ్చుకునేటప్పుడు కుడి వైపు తొండం ఉన్న విగ్రహాన్ని తెచ్చుకోవడం మంచిది. ఇలాంటి విగ్రహం తెచ్చుకోవడం వల్ల ఉద్యోగం లేదా వ్యాపారంలో సమస్యలు తగ్గి ఫలితాలు కనిపిస్తాయి. వినాయకుడికి ఎప్పుడు కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలి. బెల్లం నైవేద్యంగా పెట్టాలి. దీంతో పాటుగా గరిక, అరటిపండు, ఉండ్రాళ్ళు, కొబ్బరికాయ, వెలగకాయ మొదలైన వాటిని విఘ్నేశ్వరునికి నైవేద్యంగా పెట్టి పూజించాలి. బుధవారం వినాయకుడికి ప్రీతికరమైన రోజు కాబట్టి ఆ రోజున స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించి దానధర్మాలు చేయడం మంచిది. ఆ రోజు గోమాతకు కూడా పూజ చేయడం వల్ల మంచి ఫలితాలు కనిపిస్తాయి. అనుకున్న పనులలో విజయం సాధించవచ్చు.